tr9tv Malkajgiri reporter Shiva Yadav జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. జన్మదినం సందర్భంగా ఆశ్రమంలో ఆయన జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. మేడ్చల్ జిల్లా రిపోర్టర్ శివా యాదవ్ జన్మదిన వేడుకలు మల్కాజ్గిరిలోని తన నివాసంలో ఘనంగా నిర్వహించారు. మల్కాజ్గిరి కేంద్రంలోని ఆదర్శ ఓల్డేజ్ హోంలో 100 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే మల్కాజ్గిరి గవర్నమెంట్ హాస్పిటల్లోని రోగులకు 100 మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు శివ కుమార్ యాదవ్, సత్య, సాయిరాజ్ యాదవ్, వినయ్ కుమార్, సంతోష్ గౌడ్, సూర్య తదితరులు పాల్గొన్నారు.
శివ యాదవ్ గారి పుట్టినరోజు ఇవాళ. సో ఆయనకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇంట వెంట జంట కంట ఉండి భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అలాగే ఆయన చేసే చాలా సేవా కార్యక్రమాలు ముందుగా అంటే మామూలుగా జర్నలిస్టులు మేము చాలా చోట్ల చూసాము, కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తారు. అలాగా తన పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మల్కాజ్గిరి, స్థానిక మల్కాజ్గిరిలో ఉంటాడు ఇతను శివ యాదవ్. సో మల్కాజ్గిరిలో ఆ హాస్పిటల్లో చాలామంది పేషెంట్స్కి చక్కగా సాత్విక భోజనము, హెల్దీ భోజనము, ప్రోటీన్స్ ఉండేది. ఎందుకంటే పేషెంట్స్ చాలామంది ఉన్నారు అక్కడ. ఇంచుమించుగా అక్కడ ఒక 70-80 మంది వరకు ఇచ్చారు. అలాగే ఓల్డేజ్ హోమ్లో కూడా అన్నదాన కార్యక్రమం చేయించాము, అన్న వితరణ చేశారు. అతను ఒక్కొక్కరికి వాళ్ళ దగ్గర వెళ్ళి ఇస్తుంటే అతను చాలా సంతోషంగా, ఎంత సంతోషంగా ఉన్నారంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ జర్నలిస్ట్లో చాలా తక్కువ పర్సంటేజ్ మాకు కనిపిస్తారు ఇలా వీళ్ళు వచ్చి ఇలా కార్యక్రమాలు చేయడము. అలాగే మాకు చాలా దగ్గరలో ఉన్న మా సన్నిహితురాలు భవానీ గారు వాళ్ళ దగ్గర అయ్యర్ నగర్లో కూడా ఆశీర్వదించాలి అని కోరుకుంటున్నాము. Thank.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.